నమస్తే, మీరు చూస్తున్నది lalitha news. ఈరోజు mahabubabad శివారులోని రామచంద్రపురం సమీపంలోని ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గరికి మనం వచ్చాం. ఇక్కడ ప్రజల్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో ఉన్న సౌకర్యాల గురించి తెలుసుకుంటే కన్నీటి వేదన మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కనీసం వీధి లైట్లు లేవు, సైడ్ కాలువలు లేవు, మంచినీటి సరఫరా లేదు. చీకటి పడితే ఇక్కడ అంత బీభత్సమైన వాతావరణం, మందుబాబుల జోరు, ఈ రకరకాలు తాగిన ఆ సీసాలు పలగొట్టడం, రకరకాల విన్యాసాలు ఇక్కడ ఉన్నాయని వాళ్ళు చెబుతున్నారు. ఇప్పుడు ఒకసారి వాళ్ళతోనే మాట్లాడదాం. అమ్మ, మీ పేరు చెప్పండి.
మా నా పేరు సరిత.
అమ్మ సరిత గారు, ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ మంజూరైనాయి కదా, మీరు వచ్చిండ్రు, ధైర్యం చేసి వచ్చిండ్రు. అంటే మాకు గవర్నమెంట్ ఒక నిరుపేదలకు ఒక ఇల్లు మంజూరు చేసిందనే ఒక ఉత్సాహంతో మీరు వచ్చిండ్రు. మరి ఆ ఉత్సాహం మీ లోపల ఉందా? ఏ సౌకర్యాలు మీకు ఉన్నాయా?
లేవండి. ఇండ్లైతే ఇచ్చిండ్రు కానీ అసంతృప్తిగా ఉన్నాయి. ఈ వ- రోడ్లు నిర్మాణం చక్కగా లేదు. వాటర్ ప్రాబ్లం ఉంది. వారానికి ఒకసారి వస్తుంది. వచ్చినవి కూడా ఐదు పది బిందెల వరకు వస్తున్నాయి. ఇక స్ట్రీట్ లైట్లు అయితే లేవు. ఇక అక్కడి నుంచి ఇటు ఎటు పోయినా ఫైవ్ కిలోమీటర్ కిలోమీటర్స్ వరకు అయితే వాటరు ఎక్కడా లేవు. ఇక రెండు కిలోమీటర్లు వేలుపుల సత్యనగరం కాలనీ నుంచి కూడా మన బోర్డు పెట్టిన కాంచి కూడా ఇక్కడ వరకు అయితే ఒక్క ల- వీధి లైట్ అయితే లేదు. ఇంకా వినాయక చవితి పెట్టినప్పుడు మాత్రం మూడు పెట్టిర్రు, అందులో ఒక్కటే పనిచేస్తుంది. ఇక ఈ రోడ్లు మాత్రం ఇట్లా ఉన్నాయి. డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. ఏ ఒక్కటి కూడా చక్కగా లేదు అసలుకి.
అసలు డ్రైనేజ్ అనేది నిర్మాణమే లేదు కదా.
అంటే వాళ్ళు లోపల నుంచి పైపులు వేసిండ్రు, ఒకరికి ఒకరికి పొత్తిచ్చిండ్రు. అవి సింకులో వాటర్ అని పో పోవట్లేదు. ఇక ఇక్కడ గొడవలు, పంచాయతీలు అన్నీ చికాకే, అసలు ఎటు అనేది లేదు. మళ్ళీ మేము వాళ్ళు ఇచ్చిన దానికంటే, ఈ కిరాయిలు పెట్టిన దానికంటే మేము ఎక్కువ మనీ పే చేసి ఇప్పుడు కిరాయి రెంట్ కంటే ఎక్కువ అవుతుంది ఇక్కడ.
అయితే నైట్ టైం ఎట్లుంటుందమ్మా ఇక్కడ పొజిషన్? ఎందుకంటే అవుట్స్కట్ కదా, ఊరు శివారు కాబట్టి నైట్ టైం పరిస్థితి ఎట్లుంటుంది?
చాలా దారుణంగా ఉంటుంది. ఇక చిన్న పిల్లలైతే ఇక సిక్స్, ఇప్పుడు ఈ సిక్స్ అయింది అనుకోండి, ఇంట్లో వేసి తాళాలు వేసుకోవాల్సిందే. ఇటు పాములు, బాగా పాములు తిరుగుతున్నాయి, కుక్కలు, ఓసారి కోతులు, పందులు, అసలు విష పురుగులు, పురుగులు అయితే బాగా విపరీతంగా వస్తున్నాయి. ఇక ఇక సిక్స్ అయిందంటే మహిళలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఈ ఇక పిల్లలు పెద్దలు అసలుకి బయటికి వెళ్ళలేరు. ఇక మగవారైతే ఇక నైట్ రావాలంటే వాళ్ళకి బాగా చీకటిగా ఉంది. మనిషి మనిషికి ఒక అడవిలో వేసినట్టు, మమ్మల్ని ఒక ఎడారిలో వేసినట్టు. కనీసం ఎడారిలోనైనా ఓయాసిస్లు ఉంటాయేమో కానీ ఐదు కిలోమీటర్ల వరకు అయితే ఇక్కడ ఏది అనేది లేకుండా పోయింది అసలుకి. అడవిలోనైనా కనీసం వెన్నెలు ఉంటుందేమో కానీ ఇక్కడ అది కూడా కనబడతలేదు మాకు. ఇక ప- వెనక శ్మశానమే ఉంది, ఇటు గుట్టలే ఉన్నాయి, ఇది బొందలాగా ఉంది. ఇక వర్షం వస్తేనైతే చెరువులు, ఇక ఇల్లు- చెరువులోనే ఇల్లు కట్టినట్టు ఉన్నది. ఇక ఇల్లు <laughs> రోడ్లో ఇక అట్లా ఉన్నది పరిస్థితి.
ఓకే అమ్మ, మరి ఇంత క్రిటికల్ పొజిషన్లో మీరు ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ కానివ్వండి, ఇతర అధికారులను కానీ మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు రోడ్లు ఇదే సార్, మేము అడిగింది ఏంటిదంటే మాకు రోడ్లు మంచిగా డ్రైనేజీ చక్కగా చేయండి, వీధి లైట్లు వేయండి, రోడ్లు మంచిగా నిర్మాణం చేయండి, మేము ఇవే వాటర్ మాకు రెగ్యులర్గా ఇవ్వండి, డైలీ ఒక వన్ హాఫ్ అన్ అవర్ ఇచ్చినా కూడా కొంచెం మాకు బాగుంటుంది కదా. అట్లా మేము ఇవే అడుగుతున్నాం. ఇక మేమైతే వాటర్ క్యాన్లు ఇప్పుడు ఐ రోజు ఐదు పది క్యాన్లైనా కొనుక్కోవాల్సి వస్తుంది. ఏంటంటే ఇక రెంట్ అయినా కనీసం రెండు వేలు పెడితే మాకు అక్కడ వచ్చి ఈ నుంచి ఎటైనా పోవాలంటే కూడా ఆటోలకు వంద రూపాయలు లేనిది బయటకు వెళ్ళలేకపోతున్నాం. రాను పోను వంద రూపాయలు లేనిది, అది కూడా మళ్ళీ అక్కడి వరకే దింపుతారు. ఈ చీకట్లో రారు. అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలంటే ఈ లైట్లు లేవు,
అంటే రెడ్డి నాయక్ కాలనీ ఆ ఏరియాలో
లోపలికి ఏం లేవు. మేము రాము, మా ఆటోలు దిగబడతాయి, మేము ఆ రోడ్లు చక్కగా లేవు, మేము రాము అంటే ఇక ఆడ నుంచి ఇక మేము రావాలంటే ఇక భయం భయం. అక్కడ ఎవరైనా ఇల్లు ఉంటే ఆ నైట్ అక్కడ పండుకోవాల్సింది, ఒక ఊరికి వచ్చినట్టు అయిపోతుంది అన్నట్టుగా. ఒక అడవిలోకి పల్లెటూరులో కనుక మనం ఏదైనా అడవిలో ఇల్లులు ఉంటే రోజు తండలేమంటే నడుచుకుంటూ పోతాం చూడండి, అట్లా ఉంది ఇక మా పరిస్థితి అయితే.
మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలుగా వస్తుంది కదా, ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి, మీకు ఏమనిపిస్తుంది, సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి?
సార్, మాకు ప్రభుత్వం దీంట్లో ఉండమని ఆదేశాలు జారీ చేసి మాకు పట్టాలు ఇచ్చారు. దాదాపు మేము తొమ్మిది సంవ తొమ్మిది నెలల నుంచి ఇక్కడ కాపురం చేసుకుంటూ బతుకుతూనే ఉన్నాం. మేమేదో నల్లమల్ల అడవిలో ఉన్నట్టు భావిస్తున్నాం తప్ప మాకు స్పెషాలిటీస్ అధికారులు కలిగించలేదు. ఈ రోడ్లనంగా, ఈ ఎలక్ట్రిసిటీ అనంగా ఏమీ కల్పించలేదు. ఎక్కడో చీకట్లో మగ్గుతున్నాం. దయచేసి మాకు స్పెషాలిటీస్ అందించి. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరితో జగడం పెట్టుకునే వాళ్ళం కాదు. మేము తెచ్చుకుంటే తినేవాళ్ళం, చెద్దరికి కూడా కప్పుకోవడానికి లేని గతి లేని వాళ్ళం మేము. మేము అభ్యర్థిస్తున్నాం, అర్జిస్తున్నాం, వేడుకుంటున్నాం అధికారులని. మేమేదో దాదాగిరి చేసేవాళ్ళం అంతకంటే కాదు. మాకు తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట సమకూర్చారు. కానీ దయచేసి మాకు వెలుతురుని ఇవ్వండి. మేము ఇక్కడ బతకడానికి ఆదేశ మా బతకడానికి ఉపాయం చేపియండి. మాకు ఇంత తోడు నీడ కల్పియండి. మేము బతకాలంటే చాలా భయంకరంగా ఉంది. స్త్రీలు రావడానికి కూడా ఆరు గంటలకు జంకుతున్నారు. ఏ స్త్రీని ఎప్పుడు ఎత్తుకోపోతారో తెలియని పరిస్థితి. నల్లమల్ల అడవిలో ఉంచినట్టు ఉంచారు. న్యాయ పద్ధతి కాదు. కలెక్టర్ సార్కి నేను స్వతహాగా పోయి చెప్పినా కానీ అన్నీ పంపిస్తున్నారు. కలెక్టర్ గారు మంచోళ్ళే, కానీ ఇక్కడ అధికారులు మాత్రం ఏమాత్రం స్పందించట్లేదు. దయచేసి అధికారులు స్పందించాలి.
ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు మంజూరైనాయి. అయితే మాకు తెలిసిన విషయం ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనే పేరుకే ఉంది తప్ప సమస్యలు అనేది అసలు పరిష్కారం కాలేదు. కేవలం ఇల్లు మాత్రమే ఉంది. ఇక్కడ ఒక కోటి ఒక్క సమస్యలు ఈ డబుల్ బెడ్రూమ్లనే ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి ఎవరు ముందుకు రావట్లేదనే ఒక ఆరోపణ, ఒక విమర్శ మా దృష్టికి వచ్చింది. మీరు మీరు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ ఏంటి?
వీధి లైట్లు లేవు, రోడ్లు లేవు, కాలువలు లేవు. తర్వాత నైట్ అయిందంటే ఇబ్బంది, లేడీస్ బయటికి వెళ్ళలేరు. అక్కడ ప్రొటెక్షన్ లేదు, పోలీస్ ప్రొటెక్షన్ లేదు. తర్వాత వాటర్ ప్రాబ్లం ఉన్నాయి. వాటర్ అయితే ఇప్పుడు చాలా రోజుల నుంచి ఉన్నాయి వాటర్ ప్రాబ్లం. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి సారు.
మీరేం డిమాండ్ చేస్తారు అఫీషియల్స్ని?
ఈ ప్రస్తుతానికి ఈ సమస్యలు అయితే మాకు తీర్చాలి. తర్వాత స్త్రీలకు రక్షణ కల్పించాలి.
తా- డ్రింక్ చేసి అక్కడ రోడ్డు మీద ఎదురుగా ఉంటున్నారు. ఆ, అలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి పోలీస్ ప్రొటెక్షన్ కావాలి.
సార్ బోరు అని రెండు బోర్లు వేసిర్రు, నీళ్ళు వస్తలేవు సారు. ఐదు ఆరు బిందెల కంటే ఎక్కువ వస్తలేవు. బోరు అని వేసిర్రు, కానీ ఆ బోరు గురించి పట్టించుకోవడానికైతే ఏ నాదుడు మున్సిపాలిటీ వాళ్ళు ఎవ్వరు వస్తలేరు. ఇక్కడ చూసుకోవడానికి ఒక సెక్యూరిటీ లేదు. ఎందుకంటే బాయ్స్ లెక్క మొత్తం తాగుడు, సీసాలు బలగొట్టి అక్కడ వేసుడు, మరి ఇద్దరు ముగ్గురు జతలయ్యి అక్కడ ఉండుడు. ఆ భయానికి ఎవరన్నా పనికి పోయిన నాసంటే ఆడోళ్ళు అడిగి పోయి అమ్మో వాళ్ళు ఏమన్నా అంటారేమో అని, ఓ అయ్యా రారా, ఓ చిన్నోడా రారా, గడ మొగోళ్ళు ఉన్నారు అని ఒక కొడుకును ఓ భర్తను అట్లా ఫోన్లు చేసి పిలిపించుకొని అక్కడి నుంచి రావాల్సి వస్తుంది. ఆ నుండి భయం భయంకరంగా మరి ఆ స్థితి ఉన్నది. ఇక్కడ కిటికీలు తీసుకొని పండుకుంటే మాత్రం ఇంట్లోకి దోమలు, విపరీతమైన దోమలు వస్తాయి సారు. లైట్లు లేక, కరెంటు బుగ్గలు లేక, చిన్న పోరగాళ్ళు మేము ఇప్పుడు పెద్దోళ్ళు ఎటన్నా పనికి పోతే ఒక్క నువ్వు చూసుకో అని అప్పచెప్పి పోతాం. ఏడైనాక ఎనిమిది అయినాక వచ్చేటోళ్ళం కూడా ఉన్నాం ఈడ పని చేసే ఆడోళ్ళం. ఆ ఎనిమిది గంటల దాకా అక్క చూసుకుంటుందా? ఆరు ఏడు కాగానే మీ ఇంటికి పోనానా అంటది. ఆ పిల్లగాళ్ళకి తెలియక లైట్లు వేసుకొని ఇంట్లో కూకుంటే మొత్తం దోమలు పురుగులు వస్తున్నాయి. లైట్లు బయట లైట్లు లేక, బయట లైట్లు కావాలి. వర్షాకాలం వస్తుంది ఇప్పుడు, ఈ ఎండాకాలం అంటే ఇట్లా శుభ్రంగా ఉంటుంది. మళ్ళీ ఇదంతా డ్రైనేజ్ కాలువ లెక్క నీళ్ళు ఆగుతాయి, పోతానికి వత్తానికి నడవరాదు. అక్కడి నుంచి ఇక్కడికి మొత్తం రోడ్లు సీసీ రోడ్లు కావాలి, లైట్లు కావాలి. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు అనుకోవచ్చు సారు పెద్ద సార్లు ఎవరైనా, ఎందుకంటే వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళేమో కేసీఆర్ సార్ ఇచ్చిండు ఇండ్లు, మేమెందుకు చేయాలని అనుకో అనుకోకుండా ఏ సార్లైనా ముందుకొచ్చి మాకు ఇక్కడ ముందు బడి చేయాలి. దారులు ఈ దారులు సాఫ్ చేయాలి, లైట్లు వేయాలి. మంచినీళ్ళ ప్రాబ్లం ఒకటి మాకు ఇక్కడ ఫిల్టర్ నీళ్ళది మేము కొనుక్కోకుండా, వాళ్ళు కట్టించారు కదా మాకు అవసరం లేదా అని ఏ అధికారులు అనుకోకుండా ఫిల్టర్ నీళ్ళకి వేయాలి. ఇక్కడ ఒక నీళ్ళ ట్యాంకు ఏర్పాటు చేయాలి.
ఫిల్టర్ బెడ్ ఏర్పాటు చేయాలి మీకు.
బోర్లు అవి వేసిన పేరు కానీ ఇక్కడ ఆ రెండు బోర్లు ఉన్నాయని అన్నారు, ఐదు బిందెల కంటే ఎక్కువ వత్తలేవు. అవి శుభ్రం చేసి మంచిగా నల్లాలు వత్తట్టుగా చూడాలి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం అయిపోయింది సారు, ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకొని చేయరు. మాకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ల కాడ చాలా ఇబ్బంది ఉన్నది.
నీళ్ళు కూడా ప్రాబ్లం ఉంది సార్. ఏ వాన కూడా వచ్చిందనుకో పాములు గిట్లా వస్తున్నాయి. సరిగా రోడ్డు కూడా సరిగా లేవు, మాకైతే ఇబ్బంది అవుతుంది. నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాలి, చాలా ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు నైట్ టైం ఉంటే పరిస్థితి ఎట్లుంటుంది మీ?
నైట్ కూడా బయటికి రావాలంటే భయం, లైట్ లేవు, ఏం లేవు అసలుకే.
భయమే.
ఎప్పుడైనా మీరు ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎవరికైనా చెప్పిండ్రా?
చెప్పిర్రు కావచ్చు సార్, చెప్పిన
అయినా కూడా సమస్య పరిష్కారం కాలే.
కాలే ఎవరు.
నా పేరు సునీత సార్.
సునీత గారు, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు మంజూరైనాయి, మంజూరైన సమస్యలు చాలా ఉన్నాయి అనేది ఇక్కడ ఉన్న మహిళలు కానీ ఆ పురుషులు కానీ ఇక్కడ నివాసులు చెప్తున్నారు. మీకు ఏ రకమైన సమస్యలు ఎదురవుతున్నాయి?
మాకైతే ఫస్ట్ వాటర్ సమస్య ఉన్నది సార్. వాటర్ సమస్య కావాలి, వీధి లైట్లు కావాలి, రోడ్లు కావాలి, మాకు సెక్యూరిటీ కూడా ఉండాలి కొంచెం.
అంటే సెక్యూరిటీ అంటే మీకు ఏ ప్రాబ్లం ఎదురవుతుంది?
అంటే ఇట్లా బయట నుంచి ఇప్పుడు పొద్దున్న దాకా పని పోయి నైట్ టైంలో వచ్చే లేడీస్ ఉంటారు కదా సార్, వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలి.
అంటే కొంచెం భయానకంగా ఉందా పరిస్థితి?
భయానకంగా ఉంటుంది సార్ కొంచెం, రాళ్ళల్లో గుట్లల్లో అన్నట్టు చీకట్లో ఉంటుంది కదా సార్, లైట్లు లేక, వీధి లైట్లు లేవు కదా. సాయంత్రం కాగానే భయం వేస్తుంది అందరికి, లేడీస్ వాళ్ళకి.
మీరు తొమ్మిది నెలల నుంచి ఉంటారు, ప్రభుత్వం ఇచ్చిందని తప్పకుండా ఇచ్చినప్పుడు ఇంట్లో పోవాలని మీరు వచ్చేసి ఎంతో ఆనందంతో వచ్చిండ్రు, మాకు ఇల్లు ఇచ్చింది గవర్నమెంట్ అని. మరి ఆనందం మీకున్నదా? ఈ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి?
ఇది వస్తానికి పోతానికి కష్టమవుతుంది. లైట్లు లేవు ఇక్కడ. మన ఇంట్లోనే నీళ్ళేమో సరిగ్గా వస్తలేవు ఇక్కడ. నల్లలో కూడా వస్తలేవు నీళ్ళు, కొద్ది కొద్దిగా ఆగిపోతున్నాయి.
చూశారు కదా, డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివసిస్తున్న ఆ ప్రజల దీనగాథలు. ఇక్కడ పాములు, తేళ్ళు, విష పురుగులు ఎక్కువగా ఇళ్లలోకి వస్తున్నాయి. అలాగే భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఇంకా మందుబాబులు కూడా రకరకాల భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. చీకటి పడితే ఇంటికి రావటం అంటే ఆటో దిగిన తర్వాత ఇంటికి రావాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తాగునీటి కోసం అనేక తంటాలు పడాల్సి వస్తుంది. ఒక్క వీధి లైటు కూడా ఏర్పాటు చేయలేదు. ఇక్కడ మొత్తంగా చూస్తే పూర్తిగా ఎన్నో ఆశలతో డబుల్ బెడ్రూమ్ ఇంటిని ఇంట్లోకి అడుగుపెట్టిన మేము ఆనాటి నుంచి గత తొమ్మిది నెలలుగా అనేక అవస్థలకు గురవుతున్నాం. ప్రజాప్రతినిధులు, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా వారు పట్టించుకోవటం లేదు. మా సమస్యలు పరిష్కరించండి, మాకు మంచినీటి సమస్యను పరిష్కరించండి, వీధి వీధి లైట్లను అలాగే సైడ్ కాలువలను కూడా మాకు ఇవ్వండి, మాకు సెక్యూరిటీని కల్పించండి, రక్షణని కల్పించండి అని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివసిస్తున్న బాధితులు, ప్రజలు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, lalitha news.